ఈ మక్క గుడాల కాంబినేషను ఈ మక్క గుడాల కాంబినేషను వెల్లుల్లి కారం చాలా బాగుంటుంది. ఇవి తెలంగాణ ఫేమస్ మక్క గుడాలు. చూడండి, ఇవి వీటిలోకి వెల్లుల్లి కారం కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇగో ఇప్పుడు అది ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. మా సంధ్య చాలా బాగా చేస్తుంది చూడండి. ముందుగా బాండి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ రెడీ పెట్టుకొని ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అందులోకి కొత్తిమీర, ఎండుమిర్చి, జీల జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి మరియు ఆవాలు, దంచిన వెల్లుల్లి. దీనికి ఇది వెల్లుల్లి కారం కాబట్టి వెల్లుల్లి ఎక్కువే పడుతుంది. మరి కరివేపాకు, తగినంత సాల్ట్. ముందుగా మనం అందులో కొంచెం కారం కూడా వేయాలి ఈ వెల్లుల్లి కారానికి. ముందుగా మనం బాండి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ కాంబినేషన్లో తింటే చాలా మంచిది. మక్క గుడాలు అన్నవి మనం కాన్తో తయారవుతుంది. మొక్కజొన్న గింజలు ఉంటాయి కదా,
లెంత్ ఎక్కువ కదా, లెంత్ ఎక్కువ.
మొక్కజొన్న గింజలతోనే రెడీ అవుతుంది. అయితే ఇది మనకు హెల్త్కు చాలా మంచిది, న్యాచురల్గా తినేది, ప్రోటీన్స్ కూడా చాలా బాగుంటాయి కాబట్టి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ముందుగా
నన్ను కూడా మోసం చేసిండు.
ఆయిల్ వేడి ఎక్కిన వెంటనే ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి. మనం కారం ఎంత తింటాం అనేది మన ఇష్టం. తర్వాత పచ్చిమిర్చి, ఇలా పచ్చి పచ్చిమిర్చి ఎండుమిర్చి దూరగా వేగిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు. కరివేపాకు పెద్ద పెద్దగా ఉందనుకోండి, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడైతేనే తీసి పారేయకుండా అందరు తినడానికి బాగుంటుంది. స్మెల్ అయితే ఇప్పుడే చాలా వస్తుంది.
ఇలా కరివేపాకు కూడా వేగిన తర్వాత వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా తయారు చేసుకున్న వెల్లుల్లి పేస్ట్, తగినంత వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. ఇలా వెల్లుల్లి కొంచెం కలర్ రాగానే ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కలర్ రాగానే ముందుగా కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని పసుపు ఒక నిమిషం అలా కలిపి పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఈరోజు మాకు కిట్టి పార్టీ ఉంది కాబట్టి మేము ఎక్కువ మోతాదులోనే చేసుకుంటున్నాము. నెక్స్ట్ అంటే ఎవరికైనా ఇంట్లో కొంచెం కొంచెం చేసుకుంటే మాత్రం రెండు మూడు ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. మాది క్వాంటిటీ పెద్దది కాబట్టి ఎక్కువే చేసుకుంటున్నాము. ఇప్పుడు అన్నీ ఒకసారి కలపాలి. ఇప్పుడు కొంచెం మంట హైలోనే పెట్టాలి. ఇప్పటిదాకా కొంచెం సిమ్లో పెట్టుకుంటూ వచ్చాము. ఆనియన్స్ కొంచెం వేడెక్కేదాకా మంట కొంచెం హైలోనే పెట్టాలి. మంట కొంచెం ఆనియన్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని కలుపుకుంటే ఆనియన్స్ బాగా వేగుతాయి. ఈ టైంలోనే మనం అంతా కలిపిన తర్వాత తగిన సాల్ట్ వేసుకోవాలి.
సుజాత, నువ్వు నువ్వు తినిపిస్తుంది ఇంకా దోశ వచ్చింది బయట.
ఇప్పుడు మనం ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత ఒకసారి మంట సిమ్ములో పెట్టుకొని మూత పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్ములో పెట్టి ఉల్లిపాయ మగ్గుతుంది.
తినిపించిన తర్వాత నువ్వు లే.
ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. అలాగా టూ త్రీ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఆనియన్ ఉడికేదాకా మధ్య మధ్యలో మూత కూడా తీసి కలపాలి. మనం అలా ఒగ్గేసి అలా వదిలేసామనుకోండి అడుగంటుతుంది ఆనియన్స్ కాబట్టి. మధ్యలో ఒక టూ త్రీ మినిట్స్ కలుపుతూ మళ్ళీ ఇలా మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ ఉల్లిపాయ మగ్గేదాకా అలాగే వేపుతూ ఉండాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుతున్నాము. ఇంకా వేగలేదు, దీనికి బాగా వేగాలి. బాగా వేగితేనే టేస్ట్ వస్తుంది వెల్లుల్లి కారం. వెల్లుల్లి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది, ఉడికింది. ఈ స్టేజ్లోనే మనం కారం వేసుకోవాలి. ఆనియన్స్ ఇవి కొంచెం లావ్ అయ్యాయి. ఆనియన్స్ ఇవి కొంచెం లావ్ అయ్యాయి. ఆనియన్స్ చాలా సన్నంగా కట్ చేసుకుంటే తొందరగా వేగుతుంది. ఆనియన్స్ ఈ స్టేజ్లో వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్ ఇప్పుడు కారం పొడి వేసుకోవాలి. కారం మనము ఎంత తింటామన్నది చూసి వేసుకోవాలి. కారం వేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి మంట మాత్రం. ఇప్పుడు ఆని కారం వేసాం కదండి, కారం వేసిన తర్వాత నూనె పైకి తేలే వరకు కలుపుతూ ఉండాలి. మనం ఇది మనకి ప్రిపేర్ అయిందని తెలవడానికి ఆనియన్ మొత్తం ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. అలా తేలిందంటే ఈ వెల్లుల్లి కారం మనకు రెడీ అయినట్టు. అలా తేలే వరకు మనం కొంచెం ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. ఇగో ఇలా ఆయిల్ తేలింది చూడండి. ఇలా ఇలా ఆయిల్ తేలితే రెడీ అయినట్టే. కారం రెడీ అయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసి ఒకసారి కలపాలి. ధనియా పొడి చూసారా ఎన్ని ఆనియన్స్ కోస్తే ఇంత అయింది. ఇది ఎక్కువ అవసరం లేదు, ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు. చిన్న మన టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతోనే మనం గుడాల్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేసి ఆనియన్ ఆనియన్ వెల్లుల్లి కారం మక్కగూడల్లోకి రెడీ. ఒక నిమిషం మూత పెట్టి తీసిన తర్వాత
ఒక ప్లేట్లో పెడితే మంచిగా కనబడతాయి.
ఫైనల్గా ఎంతో కమ్మని వెల్లుల్లి కారం రెడీ.